హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ నుంచి అయితే ఒక క్వశ్చన్ వచ్చింది. భారత రాజ్యాంగ పరిషత్తు నిర్మాణ క్రమంలోని సభ్యులు ఎవరు? ఆ క్వశ్చన్కి రిలేటెడ్ ఉన్న ఆ టాపిక్కి అసలు భారత రాజ్యాంగ నిర్మా భారత రాజ్యాంగ పరిషత్తు నిర్మాణ క్రమం ఎప్పుడు జరిగింది, అందులోని సభ్యులు ఎవరు, అంటే వర్గాల వారీగా సభ్యులు ఉన్నారు, మహిళలు ఎంతమంది, ఎప్పుడు జరిగింది, ఎప్పటి వరకు జరిగింది, అందులో అధ్యక్షులు ఎవరు, ఉపాధ్యక్షులు ఎవరు, వాళ్ళని ఎవరు ప్రతిపాదించారు, అవన్నీ కనుక చూసుకుంటే మనకు నెక్స్ట్ ఎగ్జామ్స్కి కానీ దానికి రిలేటెడ్గా క్వశ్చన్స్ కూడా మనకు ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. Welcome back to my channel Suryansh Mounika. అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దీనికి సంబంధించిన నోట్స్ టాపిక్ చూసుకుంటే కనుక రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన వివిధ వర్గాలలోని ప్రముఖులు. నేను ఎలా రాసుకున్నానంటే ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ఇప్పుడు వర్ ఒక ఒక్కొక్క వర్గం నుంచి ఒక్కొక్కరిని కాకుండా ఇద్దరిద్దరు ఎవరు ఉన్నారో వాళ్ళని నేను ఫస్ట్ రాసుకున్నాను. మన ముస్లిమ్స్ నుంచి చూసుకుంటే ఇద్దరున్నారు, సిక్కుల నుంచి చూసుకుంటే ఇద్దరున్నారు, హిందూ మహాసభ నుంచి చూసుకుంటే ఇద్దరున్నారు. ముస్లిం నుంచి వస్తే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ మరియు సయ్యద్ సాదుల్లా. ఇక్కడ నేను సింగిల్గా అంటే షార్ట్ వే షార్ట్ నేమే రాసుకున్నాను, మౌలానా సయ్యద్ అని. నెక్స్ట్ సిక్కులు సర్దార్ బల్దేవ్ సింగ్, హుకుమ్ సింగ్. నేను ఇక్కడ ఏమైనా నేను గుర్తుపెట్టుకున్నది ఇది మొత్తం పేరు రాశాను. మళ్ళీ నేను ఇక్కడ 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 సర్దార్ హుకుమ్ హుకుమ్ సింగ్లు. మళ్ళీ నెక్స్ట్ హిందూ మహాసభ శ్యామ్ ముఖర్జీ. హిందూ మహాసభ నుంచి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఇతని పేరు. ఇది ఎం జయకర్ జయకర్ నేను శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని నేను ఓన్లీ శ్యామ్ అని పెట్టుకున్నాను, జయకర్ని జయ అని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ ముగ్గురు ముగ్గురు వెళ్ళిపోయి అయిపోయారు ఎక్కువ మంది ఉన్నోళ్ళు. దాని తర్వాత ఒక్కొక్కళ్ళు మైనారిటీలు, యూరోపియన్లు, అఖిల భారత షెడ్యూల్డ్ కులాలు, కార్మిక వర్గాలు, పారసీలు, అఖిల భారత మహిళా సమాఖ్య నుంచి ఒక్కొక్కళ్ళే ఉన్నారనమాట. మన హిందూ మహాసభ మైనారిటీల నుంచి మనం చూసుకుంటే హెచ్సి ముఖర్జీ గారు, మరియు యూరోపియన్ల గురించి చూసుకుంటే ఫ్రాంక్ ఆంటనీ. యూరోపియన్ అంటే ఇతర ఇతర దేశం నుంచి వచ్చింది కాబట్టి మనం ఫ్రాంక్ ఈ నేమే మనకు డిఫరెంట్గా ఉంది కాబట్టి ఫ్రాంక్ ఆంటనీ అని యూరోపియన్ నుంచి పెట్టు గుర్తుపెట్టుకోవచ్చు. గుర్తుపెట్టుకోవడానికి ఈజీ వేలో అనమాట. అఖిల భారత షెడ్యూల్ కులాలు అంటే బిఆర్ అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ మనకు అందరికీ తెలిసిందే. కార్మిక వర్గాలు బాబు జగజీవన్ రావు కా ఇది కూడా మనకు తెలిసిందే. పారసీల నుంచి హెచ్పి మోడీ అంటే ఇప్పుడు మన మన అంటే మనకు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి మన నరేంద్ర మోడీని పారసీ నుంచి వచ్చారని గుర్తుపెట్టుకోవచ్చు. అఖిల భారత మహిళా సమాఖ్య అంటే హన్సా మెహతా, తిను ఒక్కతే ఉంది అఖిల భారత మహిళా సమాఖ్య నుంచి అయితే ఒక్కతే ఉంది కాబట్టి ఒక్కతే అంటే హన్స అంటే హన్సిక హీరోయిన్ అని మనము అఖిల భారత మహిళా సమాఖ్య నుండి హన్సిక అని సెలెక్ట్ చేశారని అయితే అనుకోవచ్చు ప్రముఖులుగా. సో ఇలా మనము కొన్ని కొన్ని కోడ్స్ పెట్టుకుంటే బెటర్గా, ఇప్పుడు మనం ఒకటి రెండు అలా మనకు మైండ్లో గుర్తు గుర్తున్నా కానీ రేపటి రోజున ఏమన్నా మళ్ళీ ఇంకో క్వశ్చన్ వచ్చింది అనుకోండి, ఆ ఎలిమినేషన్ ప్రాసెస్లో మనము క్వశ్చన్ అనేది ఈజీగా చేయగలుగుతాం. సో ఇలా కొన్ని కొన్ని నేమ్స్ మనం కోడ్స్ పెట్టుకుంటే మిగతావి కూడా మనకు చదువుకోవడానికి ఈజీ ఉంటుంది. సో నెక్స్ట్ ఇప్పుడు అందరు కల్ ఇప్పుడు ఇవి ఇవి నేను ఇవి చెప్పినవి మెయిన్గా ప్రముఖులు మాత్రమే. ఇక్కడ చూసేసరికి మనకి పదిహేను మంది ఉన్నారు మహిళలు, రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన వర్గాలలోని మహిళలు ఎంతమంది ఉన్నారంటే పదిహేను మంది ఉన్నారు. సో నేను డివైడ్ చేసుకున్నాను అనమాట. ఫిఫ్టీన్ మెంబర్స్ అంటే ఫైవ్ త్రీ కాలమ్స్లో పెట్టుకుని ఐదు ఐదు మందిని నేను డివైడ్ చేసుకున్నాను. దుర్గా దుర్గా అంటే ఎవరు? దుర్గాబాయి దేశ్ముఖ్, రాజ్కుమారి అమృత్ కౌర్, విజయలక్ష్మి పండిట్, సరోజిని నాయుడు, హన్సా మెహతా. ఇప్పుడు హన్సా అంటే హన్సిక అని గుర్తుంది మనకి. దుర్గాబాయి దేశ్ముఖ్ అంటే అందరికీ తెలిసిందే మెయిన్ నేమ్. రాజ్కుమారి అమృత్ కౌర్, రాజ్కుమారి, విజయలక్ష్మి పండిత్, విజయ అని, సరోజిని నాయుడు. ఇప్పుడు మనకి ఇవి మనకి ఎక్కడో అక్కడ రిలేటెడ్గానే ఉన్నాయి ఈ నేమ్స్, కాబట్టి ఇది ఇవి కూడా మనకి ఈజీగా గుర్తున్నాయి. ఇప్పుడు మనం దుర్గా, దుర్గాబాయి, దుర్గా, రాజ్ కుమారి, విజయలక్ష్మి, సరోజిని నాయుడు, హన్స ఈజీగా మనం ఒకసారి ఇలా మన మైండ్లో అనుకుంటే ఈజీగా గుర్తుపట్టుకోవచ్చు అనమాట. ఇద్దరు ఏ ఏ అమ్ము అనే రిలేటెడ్గా ఉంది. ఇక్కడ బి ఏ ఇప్పుడు చూసుకుంటే మనము మన అంటే లెటర్స్ వైజ్గా చూసుకుంటే ఏ ఫస్ట్ ఏకి సంబంధించిన వాళ్ళు ఇద్దరున్నారు, అమ్ము, ఆనే మార్కాన్సే. ఇక్కడ బి ఏ బి ఏ తర్వాత బి బేగం అజీజ్ రసూల్. బిలో బిలో ఏమొచ్చింది? ముస్లిం నేమ్ బేగం అజీజ్ రసూల్. ఇప్పుడు డి డి అనేది హిందూ నేమ్ లాగానే ఉంది మనకి. దాక్షాయణి అంటే మంచిగా హిందూ నేమ్, ట్రెడిషన్ నేమ్ లాగా ఉంది కదా, కాబట్టి దాక్షాయణి ఫర్ డి. ఇప్పుడు సుచేత కృపలాని అంటే ఇప్పుడు అందరికీ ఫేమస్ నేమే ఇది, సుచేత కృపలాని, కాబట్టి ఇది మనం ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. లాస్ట్ గ్రూప్లో చూసేసరికి మనం చూస్తుంటే ఇక్కడ మెయిన్గా ఇద్దరిద్దరు ఉన్నచ్చు గుర్తుపెట్టుకోండి. కమలా చౌదరి, మాలతి చౌదరి, రేణుకారే, లీలారే, ఇద్దరిద్దరు, టూ టూ మెంబర్స్. వీళ్ళిద్దరు సిస్టర్స్, వీళ్ళిద్దరు సిస్టర్స్ అనుకోండి. నెక్స్ట్ సింగిల్గా ఉన్నది ఎవరు? పూర్ణిమ మాత్రమే సింగిల్గా ఉంది, అది లాస్ట్ దీంట్లో గ్రూప్లో. సెకండ్ గ్రూప్లో ఎవరు సింగిల్గా ఉంది ఎవరు అంటే సుచేత కృపలాని అన్నమాట. సుచేత కృపలాని. నెక్స్ట్ తెలుగు నుంచి తెలుగు నుంచి ఎవరెవరు ఉన్నారు? మెయిన్గా దుర్గాబాయి దేశ్ముఖ్ ఉంది ఇక్కడ. దుర్గాబాయి దేశ్ముఖ్ అంటే ఆ టై ఆ టేబుల్లో ఏం మహిళల లైన్లో అంటే గ్రూప్లో ఏ ఏ టేబుల్లో ఉందంటే ఫస్ట్ టేబుల్లో ఉంది, గుర్తు గుర్తుపెట్టుకోవాలి దుర్గాబాయి దేశ్ముఖ్.
నెక్స్ట్ టంగుటూరి ప్రకాశం, నీలం సంజీవరెడ్డి, పట్టాభి. టంగుటూరి, నీలం, పట్టాభి ఈ ముగ్గురు మనకు తెలిసిన వాళ్ళే. ఎక నెక్స్ట్ కళా వెంకట్రావు, కల్లూరు సుబ్బారావు, మోటూరు సత్యనారాయణ. కళా వెంకట్రావు, కల్లూరు సుబ్బారావు, మోటూరు సత్యనారాయణ. ఇప్పుడు కళా వెంకట్రావును కల్లూరు ఇద్దరు కొంచెం ఈ కల్లూరు ఈ కళాకి రిలేటెడ్గా పెట్టుకుంటే ఈ మళ్ళీ కల్లూరు మోటూరు, రూరు కల్లూరు మోటూరు ఈ దీనికి రిలేటెడ్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎన్జి రంగా, విసి కేశవరావు. ఎన్జీవీసీలు రిలేటెడ్ చేసుకుంటే మళ్ళీ ఎం తిరుమలరావు, రావు రావులు ఇద్దరు. ఎన్జీవీసీ ఇక్కడ కేశవరావు, తిరుమలరావు. లాస్ట్ బొబ్బిలి, బొబ్బిలి వంశం అంటారుగా, వీళ్ళ తెలుగు వాళ్ళందరిది మనది బొబ్బిలి వంశంగా పెట్టుకోవచ్చు, గుర్తు పెట్టుకోవచ్చు. అలా అంటే నేను చెప్పే కొన్ని కోడ్స్ మీకు సింపుల్గా జోక్గా కా కామిక్ వేలో మీకు అంటే అనిపిస్తాయేమో కానీ రేపటి రోజున మనం ఎగ్జామ్ రాసేటప్పుడు అవే మనకి ఇది అలా గుర్తు పెట్టుకోవచ్చు. ఇప్పుడు బొబ్బిలి వంశం అన్నది కదా, మనం గుర్తు పెట్టుకున్నాం కదా ఈ బొబ్బిలి అని, బొబ్బిలి రాజు అన్న, ఇలా కొన్ని కొన్ని పేర్లు ఒకవేళ ఇన్ని కోడ్స్ పెట్టుకున్నాం కదా, ఆ కోడ్స్ వేలో ఒక్కటి మనం ఒకటి రెండు తెలిసినా కానీ మిగతా ఆప్షన్స్ని మనం ఎలిమినేషన్ ఎలిమినేషన్ పద్ధతి ద్వారా మనము ఆన్సర్ అనేది చేయగలుగుతాం. సో కోడ్ is code పెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలా అన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏంటి ఏం చూద్దామంటే నెక్స్ట్ రాజ్యాంగ పరిషత్తు మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎంతమంది హాజరయ్యారు, మహిళలు ఎంతమంది అని, ఎప్పటి వరకు జరిగింది, దాని సభ్యులు ఎవరు, పరమ తాత్కాలిక సభ్యులు ఎవరు అనేది, తాత్కాలిక అధ్యక్షులు ఎవరు, సభాధ్యక్షులు ఉపాధ్యక్షుడిగా ఎవరున్నారు, శాశ్వత అధ్యక్షులు ఎవరు అనే దాని గురించి మనం చూసుకు చూసుకుందాం.
రాజ్యాంగ పరిషత్తు మొదటి సమావేశం ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఎక్కడ ఢిల్లీ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగింది. రెండు వందల పదకొండు మంది, తొమ్మిది మంది ఫీమేల్ మహిళలతో సహా అన్అఫీషియల్గా హాజరయ్యారనమాట. టూ not seven members అఫీషియల్గా హాజరయ్యారని తెలుస్తుంది. నెక్స్ట్ డిసెంబర్ ట్వెల్వ్ ట్వెల్వ్ వరకు ఈ సమావేశం అనేది జరిగింది. మొదటి రాజ్యాంగ పరిషత్తు నిర్మాణ సమావేశం ఎప్పుడు ఎప్పటి వరకు జరిగిందంటే డిసెంబర్ పన్నెండు వరకు జరిగింది. ఈ డిసెంబర్ తొమ్మిదవ తారీఖున డిసెంబర్ తొమ్మిదవ తారీఖున డాక్టర్ సచ్చిదానంద సిన్హాని తాత్కాలిక అధ్యక్షుడిగా ఎన్నిక ఎన్నిక చేశారు. అంటే ఎవరు ఎన్నిక చేశారు, ఎవరి ఎవరు ప్రతిపాదించారంటే జేబీ కృపలాని. ఇప్పుడు ఉపాధ్యక్షుడిగా ఎవరు ఎవరిని ఎన్నిక చేశారంటే ఫ్రాంక్ ఆంథనీని ఎన్నిక చేశారు. ఇతను యూరోప్ నుంచి యూరోప్ వర్గం నుంచి ఫ్రాంక్ ఆంటోనీ వచ్చిండు అని మనం ఇంతకుముందు సభ్యుల దాంట్లో మనం నేర్చుకున్నాం ఇది. సో ఉపాధ్యక్షుడు జేబీ కృపలాని, వీళ్ళిద్దరిని జేబీ కృపలాని ప్రతిపాదించారు.
ఇతన్ని ఏ అంటే ఫ్రెంచ్ సాంప్రదాయం ప్రకారం వీళ్ళిద్దరిని ఈ తాత్కాలిక సభ్య అధ్యక్షుడిని ఎన్నుకోవడం అనేది ఫ్రెంచ్ సాంప్రదాయంలో ఉంది కాబట్టి మనం అక్కడి నుంచి తీసుకున్నట్టు చెప్తామన్నమాట. నెక్స్ట్, డిసెంబర్ పదకొండవ తారీఖున బాబు రాజేంద్ర బా డాక్టర్ డాక్టర్ are Rajendra Prasad గారు శాశ్వత సబ్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. హెచ్సి ముఖర్జీ గారు ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. సో we Rajendra ప్రసాద్ని ఏమో జేబీ కృపలాని ఎన్ని ప్రతిపాదించారు. హెచ్సి ముఖర్జీనేమో పట్టాభి సీతారామయ్య గారు ప్రతిపాదించారని చెప్పొచ్చు. విటి కృష్ణమాచారిని కూడా ఉపాధ్యక్షులుగా వీళ్ళు తర్వాత ఎన్నిక చేశారన్నమాట. నెక్స్ట్, దీనికి ముఖ్య సలహాదారుగా దారునిగా అంతర్జాతీయ న్యాయవాది అయిన బెనగల్ నరసింహారావుని ఎన్నిక చేశారన్నమా అంటే ముఖ్య సలహాదారునిగా సలహాదారుగా ఉంచారన్నమాట. ఈ మొదటి సమావేశానికి ముఖ్య సలహాదారునిగా ఎవరు ఎంచుకున్నారు, ఎవరిని ఎంచుకున్నారని మనకి క్వశ్చన్ వస్తే ఇది బెనగల్ నరసింహారావు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ టాపిక్ అనేది ఇప్పుడు పి పీవైక్యూస్లో చూసుకుంటే క్రింది వానిలో భారత రాజ్యాంగ నిర్మాణ సభ్యులు ఎవరని వచ్చింది. A Amarjit Kaur, B Begum Aijaz Rasul, C Hamsa Jivraj Mehta, D Kamala Mukherjee, E Renuka Ray. దీంట్లో మనము కరెక్ట్ ఆప్షన్ చూసుకుంటే ఇప్పుడు మనం ఆప్షన్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ అమర్జిత్ కౌర్ ఉందా అంటే అమృత్ కౌర్ ఉంది, బేగం ఐజాజ్ రసూల్ ఓకే, హంసా జీవరాజ్ మెహతా ఓకే, కమలా ముఖర్జీ ఉందా అంటే కమలా ముఖర్జీ కాదు, కమలా రే అని ఉంది, రేణుకా రే అని ఉంది. వీళ్ళిద్దరు అక్కా చెల్లెలు అని చెప్పాను. హంస అంటే హన్సిక జీవరాజ్ మెహతా అని చెప్పాను. కమలా కమలా రే, రేణుకా రే. ఇప్పుడు డి ఆప్షన్ ఎలిమినేషన్ అవుతుంది, ఇక్కడ ఏ ఆప్షన్ ఎలిమినేషన్ అవుతుంది కాబట్టి బి సిఈ అనేది ఆప్షన్ అవుతుంది కాబట్టి ఫోర్ అనేది ఆప్షన్ కరెక్ట్. సో ఇలా మనము ఎగ్జామ్స్ ఒక టాపిక్ గురించి వస్తే కనుక అన్నీ ఇలా చేసుకోవాలన్నమాట. సో thanks for watching అండి. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ మనలాగా ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. సో that like చేస్తే కనుక మనలాగా ప్రిపేర్ ప్రిపరేషన్ ఎవరు ఎవరైనా అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి రీచ్ అవుతుంది వీడియో అనేది. Thanks for watching. Do like, share and subscribe to my channel. Stay tuned. Suryansh Mounika.